శ్రీ వారాహి దేవియే నమః. కోరుకున్న కోరిక శీఘ్రంగా నెరవేర్చే శక్తివంతమైన ఆరాధన వారాహిదేవి ఆరాధన అండి. వారాహి అనగా భూదేవి, శ్రీ మహాలక్ష్మి. వారాహిదేవి కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారండి. ఇప్పుడు మనకు జరిగే కల్పం పేరే శ్వేత వరాహ కల్పం. ఈ దేవేరే ఈ వారాహి. ఇచ్ఛాశక్తి లలితాదేవి అండి. జ్ఞానశక్తి శ్యామలాదేవి, క్రియాశక్తి వారాహిదేవి. కేవలం రాత్రి వేళల్లో మాత్రమే పూజలు అందుకునే ఏకైక వారాహి రూపంలో ఉన్న లక్ష్మీదేవి అండి. వారాహిదేవి నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రులు ఆషాఢ మాసంలో జరుగుతాయి. అమ్మ ఆరాధన అందరూ చేసుకోవచ్చండి. ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కానీ సరే అమ్మ ఆరాధనతో అతి శీఘ్రంగా నెరవేరుస్తుంది. అమ్మకి ఇష్టమైన ప్రత్యేకమైన తిథుల్లో, ప్రత్యేకమైన దీపారాధనలో కంద దీపం ఒకటండి. అమ్మవారికి చాలా ప్రత్యేకం. అమ్మవారికి ప్రత్యేకమైన తిథుల్లో కంద దీపం ఎలా పెట్టాలి, ఎన్ని శుక్రవారాలు చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, చూడండి. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.